హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఇవన్నీ ఉచితంగా అయితే పంపిణీ చేస్తుంది ఇక్కడ నుంచి రాష్ట్ర ప్రభుత్వం. అలాగే వీటితో పాటు మనకు మరో కొత్త పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగిన వారికి మనకు ప్రారంభించబోతుంది. సో ఇవొక రెండు విషయాలకు సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీటితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకి ఒక రెండు కొత్త రూల్స్ను కూడా రిలీజ్ చేశారండి. సో ఈ రెండు కొత్త రూల్స్ వల్ల చాలామంది రేషన్ కార్డులు ఈసారి రద్దు అవుతాయనేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తూ ఉంది. అందుకని ఈ యొక్క రెండు రూల్స్ ఏంటో కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఇక నుంచి ఈ సరుకులన్నీ కూడా ఫ్రీగా పంపిణీ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి పౌర సరఫరాల శాఖనైతే ఆదేశాలించింది ఆదేశించింది అనమాట. సో పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు సో దీనికి సంబంధించి ఆమోదం కూడా తెలిపారు. ఇక నుంచి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఒక మనకు ఇవన్నీ కూడా ఫ్రీగా అయితే పంపిణీ చేస్తున్నారండి. సో ఆ విషయాన్ని మనం క్లారిటీగా నోటిఫికేషన్ అయితే ఒకటి వచ్చింది, దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజల ఆరోగ్యం, మారుతున్న ఆహార అలవాట్లను దృష్టిలో పెట్టుకుని పేద ప్రజలకు పోషక విలువలు కలిగినటువంటి తృణధాన్యాలను ఉచితంగానే సరఫరా చేయాలని గతంలో టీడీపీ హయాంలో రేషన్ కార్డుదారులకు రాగులు, రాగి పిండిని ప్యాకెట్ల రూపంలో పంపిణీ చేసేది. ఇప్పుడు మళ్ళీ టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో రేషన్ సరుకుల్లో తృణధాన్యాలను అందించాలని నిర్ణయించింది. అప్పట్లో జాతీయ ఆహార భద్రతా పథకంలో భాగంగా ప్రభుత్వం ఎఫ్సిఐ ద్వారా రాష్ట్రంలో పీడిఎస్ అవసరాలకు సరిపడా రాగులను, జొన్నలను కేటాయించింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కేటాయించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వమే వాటిని టెండర్ల ప్రక్రియ ద్వారా సేకరించి రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచితంగా సరఫరా చేస్తుంది. మారుతున్న కాలానుగుణంగా ఆరోగ్యంపై ప్రజల్లో శ్రద్ధ పెరుగుతుంది. ఈ క్రమంలో రాగులు, జొన్నల పట్ల ఆసక్తి చూపుతున్నారు. దీంతో కూటమి ప్రభుత్వం దశల వారీగా మనకు ఈ యొక్క అన్ని జిల్లాలలోనూ రాగులను పంపిణీ చేసేందుకు, జొన్నలను పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటుంది.
ఇప్పటికే రాయలసీమ ప్రాంతంలోని అనంతపురం, కర్నూలు, శ్రీ సత్యసాయి, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, కడప, నంద్యాల జిల్లాలలో గత ఏప్రిల్ నుంచి రేషన్ కార్డుదారులకు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా బియ్యం, పంచదారతో పాటు జొన్నలు కూడా పంపిణీ చేస్తుంది. అయితే ఈ డిసెంబర్ నెల నుంచి ఉత్తర కోస్తా ప్రాంతంలో విశాఖ, అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో రాగులను అందించింది. ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో జొన్నల పంపిణీని ప్రారంభించింది. ప్రతి మనిషికి ఐదు కిలోల చొప్పున బియ్యాన్ని ఉచితంగానే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రేషన్లో కొంత బియ్యానికి బదులుగా గరిష్టంగా ఒక కార్డుకి మూడు కేజీల వరకు రాగులైనా జొన్నలైనా పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అంటే ఒక రేషన్ కార్డుదారుడు ప్రతి నెల ఇరవై కేజీల రేషన్ బియ్యం తీసుకుంటే ఇప్పుడు రెండు కేజీల రాగులు మాత్రమే కావాలనుకుంటే ఆ మేరకు బియ్యానికి మినహాయించి అంటే పద్దెనిమిది కేజీలు తీసుకుని ఆ రాగులకి రెండు కిలోలకి బదులుగా పద్దెనిమిది కిలోలు తీసుకుని రెండు కిలోలు బియ్యాన్ని అయితే రేషన్ షాప్ వాళ్ళకి పట్టించేసి మిగిలినటువంటి ఆ యొక్క రెండు కిలోలు అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క విధానానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టిందండి. అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారుల్లో మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో చాలామంది రేషన్ కార్డు కోసం ఎన్నో అంటే ఎన్నో పడిగాపులు కాస్తున్నారు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం అయితే చుట్టబోతుంది. సో ఈ కొత్త రేషన్ కార్డులకు శ్రీకారం చుట్టినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మనకు రీసెంట్లీ రిలీజ్ చేసినటువంటి కొత్త రేషన్ కార్డులలో ఏవైనా తప్పులు కనుక దొర్లి ఉంటే మీరు ఏం చేయలేదు, జస్ట్ మీరు సచివాలయంలోకి వెళ్ళేసి అప్లికేషన్ పెట్టుకుంటే సరిపోతుంది. సో మీరు గ్రీవెన్సీ కనుక పెట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు దీనికి సంబంధించినటువంటి కరెక్షన్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకొని మనకు మరో కొత్త కార్డు అయితే ప్రింట్ అయ్యి వస్తుందన్నమాట. అంటే చాలామందికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ పేర్లు తొలగించడం కానీ, అలాగే వాళ్ళ పేర్లు తప్పు రావడం కానీ, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి అడ్రస్లు మిస్టేక్స్ రావడం కానీ ఇట్లాంటివి అయితే చాలా చాలా జరిగాయి అన్నమాట. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఒక్కసారి మాత్రమే జరిగేది కాదు. సో ఇది ప్రతిసారి అంటే రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం రేషన్ కార్డులకు సంబంధించి కరెక్షన్స్ ఇవన్నీ జరిగే ప్రక్రియలు కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. డైరెక్ట్గా మీకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారు ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు కరెక్షన్స్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు డిలీట్ చేసుకోవచ్చు, అలాగే స్ప్లిట్టింగ్, యాడింగ్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆన్లైన్లో సైట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి మీ రేషన్ కార్డులో ఏమైనా తప్పులు కనుక దొర్లు ఉంటే మీరు వెళ్ళి చేయించుకోవచ్చు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే మన యొక్క తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టిందండి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పెట్టింది. సో అదేంటంటే చాలామంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజల్లో ఇరవై శాతం మంది ఇంకా కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదని ప్రకటించడం జరిగింది. ఎవరికైతే ఈకేవైసీ అనేది లేకుండా ఉంటుందో సో అటువంటి వారికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇక నుంచి వాళ్ళ పేర్లను కూడా రేషన్ కార్డులో నుంచి తొలగించడంతో పాటు పథకాలను కూడా రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అందులో భాగంగానే ఈ నెల ముప్పయో తారీఖు వరకు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈకేవైసీకి అవకాశం ఇచ్చింది. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఇంకా కూడా ఈకేవైసీ చేసుకోకపోతే దయచేసి వాళ్ళని వాళ్ళకి సంబంధించినటువంటి రేషన్ షాప్కి వెళ్ళి ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోమని మీరైతే చెప్పండి. వాళ్ళకు కూడా వీడియోని కూడా షేర్ అయితే చేయండి. సో మనకు మొత్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా వంద శాతం ఖచ్చితంగా ఈకేవైసీ ఉంటేనే ఇక నుంచి వాళ్ళ పేర్లు అనేది లిస్టులో వస్తాయి, పథకాలు కూడా వాళ్ళకి రావడం జరుగుతుంది. లేకపోతే పథకాలు కూడా రావు. అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మరో కొత్త పథకాన్ని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంప మనకు ప్రారంభించబోతుందని చెప్పాను కదా. సో దానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని క్లారిటీగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు గతంలో పండుగలు వచ్చినప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అంటే టీడీపీ హయాంలో గతంలో మనకు రెండు వేల పద్నాలుగు ఆ ప్రాంతంలో, పదిహేను ఆ ప్రాంతంలో ఎవరైతే పండగలు చేసుకోలేనటువంటి నిరుపేదలు ఉంటారో, బీపీఎల్ రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారందరికీ కొన్ని రకాల సరుకులను, పండగ కానుకలను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేది. అంటే ఏ విధంగా పంపిణీ చేసేదంటే పౌర సరఫరాల శాఖ ద్వారా చౌక ధరల దుకాణం నుంచి అందరికీ కూడా పంపిణీ చేసేది. అంటే క్రిస్మస్ వచ్చినప్పుడు క్రిస్మస్ కానుకలు, అలాగే మనకు సంక్రాంతి వచ్చినప్పుడు సంక్రాంతి కానుకలు, రంజాన్ మాసం వచ్చినప్పుడు రంజాన్ కానుకలు, వీటన్నిటినీ కలిపి మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్క కొంతమందికి గన్నీ బ్యాగ్లో పెట్టి, అంటే ఒక సంచిలో పెట్టి చంద్రన్న కానుకలు అనే పథకం పేరిట అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రేషన్ కార్డు లబ్ధిదారుడికి నేరుగా రేషన్ షాపుల ద్వారా అయితే పంపిణీ చేసేది. సో రేషన్ కార్డు ఉంటే చాలు ఈ పథకానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. సో మనకు వచ్చేసి అందులో మనకు పండగలకు సంబంధించినటువంటి సామాన్ అయితే ఉంటాయి. అంటే ఒక ఆయిల్ ప్యాకెట్, నూనె ప్యాకెట్, డాల్డా ప్యాకెట్, అలాగే వాటితో పాటుగా మనకు బెల్లం, పంచదార, కందిపప్పు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా మనకైతే ఉంటాయన్నమాట. జీడిపప్పు, ద్రాక్ష కూడా ఉంటుంది. కొంచెం సేమియా ప్యాకెట్ కూడా అయితే ఉంటుంది. సో మీరు చేసుకునేటువంటి ఫెస్టివల్ని బేస్ చేసుకొని ఆ యొక్క సరుకులను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు పంపిణీ అయితే చేస్తుంది. సో ఈ పథకానికైతే మనకు ఈ నెలలోనే శ్రీకారం చుట్టి క్రిస్మస్ నుంచి ప్రారంభించి క్రిస్మస్ కానుకల అనంతరం మనకు సంక్రాంతిలో కూడా నెక్స్ట్ అంటే జనవరిలో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సంక్రాంతి కానుకలను కూడా అయితే మనకు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసైడ్ అయితే చేసిందనమాట. సో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే మనకు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు రాగులు, జొన్నలు ఇవైతే పంపిణీ అయితే చేస్తున్నారు. సో అనంతరం మనకు నేరుగా అర్హత ఎవరికైతే ఉంటుందో వారికి ఈ యొక్క చంద్రన్న కానుకల కిట్ని కూడా అయితే పంపిణీ చేస్తారు. ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకైతే వచ్చిందనమాట. ఇన్ కేసు ఒకవేళ మీకు కొత్త రేషన్ కార్డు ఇప్పటివరకు లేకపోతే మీరు కావాలంటే సచివాలయంలో మీరు గ్రీవెన్స్ పెట్టుకొని అప్లై చేసుకోవచ్చు. మీకు కూడా కొత్త రేషన్ కార్డు అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ఎందుకంటే ఆన్లైన్లో ఆల్రెడీ సైట్ అయితే రిలీజ్ చేశారు. సో కాబట్టి మీరైతే ఒకసారి విజిట్ చేయండి. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు శుభవార్త అయితే వచ్చింది. ఇన్ కేసు మనకు ఈ యొక్క రేషన్ బియ్యం వద్దనుకుంటే వాటికి సంబంధించి డబ్బులు ఇచ్చే ఆప్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు పరిశీలిస్తుంది. మనకు దీనికి సంబంధించి త్వరలో అసెంబ్లీలో బిల్లు అనేది ప్రవేశపెట్టి సో అనంతరం అయితే మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే రేషన్లలో చాలా చాలా అక్రమాలు జరుగుతున్నాయి, వాటన్నింటినీ మనం అరికట్టాలంటే ఎన్ని ప్రణాళికలు సిద్ధం చేసినా రేషన్ అనేది అక్రమంగా అయితే రేషన్ బియ్యాన్ని తరలిస్తూ ఉన్నారు. సో దాన్ని ఆపలేకపోతున్నాం కాబట్టి ఎవరికైతే రేషన్ బియ్యం మేము తినం మాకు వద్దనుకుంటారో అటువంటి వారికి డబ్బులు ఇచ్చితే వాళ్ళే నచ్చిన బియ్యం కొనుక్కుంటారనే ప్రతిపాదన అనేది చాలా రోజుల నుంచి వినిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం మనకు గరిష్టంగా మూడు వేల ఐదు వందల రూపాయల వరకు బియ్యం కనుక వద్దనుకుంటే డబ్బులు ఒక కార్డుకి ఇచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంతకీ మనకు రేషన్ బియ్యం ఇస్తే బెటర్ అనుకుంటారా, లేకపోతే మనకు డబ్బులు ఇస్తే మేలు అనుకుంటారా? ఏది ఏమైనా మీ యొక్క ఉద్దేశాన్ని కూడా కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం త్వరలో దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. సో ఈ యొక్క అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.